Hi guys, welcome to A N V Foods. వర్షాకాలం అయితే స్టార్ట్ అయిపోయింది కాబట్టి మనలో చాలామందికి దగ్గు ఇంకా కఫం వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అది వచ్చిన తర్వాత ట్యాబ్లెట్లు వేసుకోవడం కన్నా రాకముందు నుంచి కేర్ తీసుకోవడం చాలా చాలా బెటర్. అందుకనే మన ఇంట్లో ఉన్న వాటితోనే ఒక సింపుల్ హోమ్ రెమెడీని మీకు నేను చెప్పబోతున్నాను. ముందుగా ఒక ప్యాన్ హీట్ చేసి వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టి దీన్ని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు డ్రై ఫ్రై చేయాలి. ఎప్పటిదాకా అంటే ఇది ఒక మంచి అరోమా మీకు వచ్చేదాకా దీన్ని ఫ్రై చేసుకుంటే చాలా చాలా బెటర్. చాలామంది దీన్ని ఫ్రై చేయకుండానే చేస్తూ ఉంటారు ఈ కషాయాన్ని, బట్ ఫ్రై చేయడం వల్ల మనకి మంచి టేస్ట్ వస్తుంది. ఇది చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసి ఇంకా దీంట్లో కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయాలన్నమాట. సో చాలామంది జస్ట్ పౌడర్ చేసి దీన్ని తయారు చేస్తూ ఉంటారు, బట్ పేస్ట్లా చేయడం వల్ల యూజ్ ఏంటంటే కషాయం అనేది ఎక్కువ కాన్సన్ట్రేటెడ్గా తయారవడమే కాకుండా ఎక్కువ శాతం వరకు వేస్ట్ అవ్వకుండా ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుని గిన్నెకి హాఫ్ వరకు వాటర్ యాడ్ చేసి దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం కనీసం ట్వంటీ టు థర్టీ మినిట్స్ అయినా మరగనివ్వాలి. అంటే మీరు వేసిన వాటర్ అనేది సగానికి పైగా ఆవిరయ్యి కషాయం అనేది బాగా కాన్సన్ట్రేటెడ్గా తయారయ్యే వరకు మరగనివ్వాలి. చాలామంది కషాయం తాగడానికి ఇష్టపడరు, బట్ మనం దీన్ని ఫ్రై చేసాం కాబట్టి దీని టేస్ట్ అనేది తాగడానికి చాలా చాలా బాగుంటుంది. మిగతా వాటితో కంపేర్ చేసుకుంటే ఇది చాలా స్మూత్గా ఉంటుంది తాగడానికి. ఇప్పుడు మన కషాయం అనేది తయారైపోయింది అనమాట. కాబట్టి దీన్ని నేను వేరే గిన్నెలోకి వడగట్టుకుంటున్నాను. ఇలా పేస్ట్లో చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే ఎక్కువ శాతం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది ఇలా ఫిల్టర్ చేసేటప్పుడు. ఈ కషాయాన్ని మనం తీసుకునేటప్పుడు మ్యాక్సిమం వేడిగా ఉన్నప్పుడు తీసుకోవడానికే ట్రై చేయండి. అప్పుడే మన గొంతు కూడా క్లియర్ అవ్వడానికి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో చూసారు కదా, చాలా చాలా వేడిగా ఉంది. ఇలాంటప్పుడే మనం దీన్ని తాగాలి. చల్లారిపోయిన తర్వాత తాగితే దీని ఎఫెక్ట్ అంతా ఎక్కువగా ఉండదు. ఓకే గైస్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అండ్ ఏఎన్వి ఫుడ్స్ ఛానల్ని ఇప్పుడు దాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe A N V Foods for more videos. Thank you.